అందరికీ వరలక్ష్మీదేవి శుభాకాంక్షలు ఫ్రెండ్స్. చూడండి, వరలక్ష్మీదేవి పూజకి అన్ని సామాన్లు తెచ్చుకున్నాము. చూడండి, దేవుడిని పెట్టాము. తర్వాత రెడీ చేయాలి. ఇప్పుడు వంటలు చేసేస్తుంది అమ్మ. పులిహోర, పరమాన్నం, సేమియా, కొమ్ము శనగలు. చూసా ఫ్రెండ్స్, మీ పాలు దేవుడికి, గారెలు చేసాము, బూరెలు, స్వీట్ గారెలు కూడా చేసాము. అమ్మ తయారు చేసింది గులాబ్ జామ్స్ దేవుడికి. చూడండి ఫ్రెండ్స్, మొత్తం రెడీ అయిపోయారు అమ్మవారు. మొత్తం రెడీ, వంటలు చేసేసాక అమ్మవారిని తయారు చేసారు. చూడండి ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్, అమ్మవారు ఎంత అందంగా ఉన్నారో చూస్తుంటే చూడాలనిపిస్తుంది. చూడండి ఫ్రెండ్స్, చిన్న అమ్మవారిని పెట్టాము విగ్రహాన్ని, ఏనుగులు కూడా పెట్టాము. కాయిన్స్ వేసి నేను దండం పెట్టుకుంటున్నాను ఫ్రెండ్స్. చూడండి, అమ్మవారిని తయారు చేశారు, చాలా బాగుంది ఫ్రెండ్స్. ఈ ఇయర్ అమ్మవారికి పూజ పువ్వులతో అభిషేకం చేశారు, అష్టోత్తరం చేశారు. చూడండి ఫ్రెండ్స్, మొత్తం పూజ అయిపోయింది. నెక్స్ట్ మేము దండం పెట్టుకున్నాం ఫ్రెండ్స్. మీ ఫ్యా అందరికీ ముత్తైదువులందరికీ తాంబూలం ఇచ్చేసాం ఫ్రెండ్స్. ఇప్పుడు నెక్స్ట్ మేము దండం పెట్టుకుంటున్నాము. దండం పెట్టుకొని దేవుడి దగ్గర పెట్టుకున్నాము. తర్వాత తినేసాం ఫ్రెండ్స్. తినేసి మళ్ళీ నైట్కి కూడా దండం పెట్టుకోవాలి కదా ఫ్రెండ్స్. అమ్మవారు దండం పెట్టుకుంటారు దీపం పెట్టేసి. చూడండి ఫ్రెండ్స్, పులిహోర, పరమాన్నం అలాగా నైన్ వెరైటీస్ పెట్టారు అమ్మ వాళ్ళు దేవుడికి. చూడండి, స్వీట్ కూడా పెట్టారు, గులాబ్ జామ్ తయారు చేశారు ఫ్రెండ్స్ అమ్మ. ఇప్పుడు నైట్ దీపం పెట్టుకొని దేవుడికి సిక్స్టీన్ దీపాలు పెట్టారు, పదహారు దీపాలు. చూడండి, పిండి దీపాలు. అమ్మవారి దీపం పెట్టారు కొబ్బరికాయ కొట్టేసి. ఇప్పుడు చూడండి, వరలక్ష్మీదేవి దండలన్నీ తీసాం friends. Night next day morning పెరుగన్నం పెట్టాము దేవుడికి. పెరుగన్నం పెట్టేశాక అప్పుడు దేవుని కలపాలి. చూడండి, అమ్మవారు తులసమ్మ తల్లి ఉన్నారు. మార్నింగ్ అయిపోయింది ఫ్రెండ్స్. దీపం పెట్టేశారు అమ్మ. Thank you friends.